హాయ్, హలో, నమస్తే, welcome to BHAVANI KISHOR. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు నేను మార్చిన కారం చేస్తున్నాను. దీన్ని మార్చిన కారం అంటారు, అలాగే నల్ల కారం అనొచ్చు. ముందుగా దీనికోసం ఎండుమిరపకాయలు కావాలన్నమాట. వీటినైతే నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. ఇలా మిరపకాయలని చక్కగా మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా తుంపులు తుంపులుగా చేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. ఇక నెక్స్ట్ మార్చిన కారానికి కావాల్సినవి ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎల్లుల్లిపాయ రెబ్బలు. వీటిని ఆల్రెడీ నేను ఇలా పై పొట్టంతా తీసేసి పెట్టేశాను అనమాట. నెక్స్ట్ సొంటి చిన్న ముక్క. వీటన్నిటిని ఇలా రెడీ చేసి పెట్టుకొని నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా జీలకర్ర వేయించుకోవాలి. ధనియాలు కూడా వేసేస్తున్నా ఇందులోనే. ధనియాలు, జీలకర్ర ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ సొంటి కూడా వేయించుకోవాలి కొంచెం. సొంటి టీ తాగినా తలనొప్పి తగ్గుద్ది, రీఫ్రెష్గా ఉంటుంది. దీన్ని ఇలా వేడెక్కింది కదా, ఇక కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది అంతే. సొంటి కూడా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు ఇవి ఇలా కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ ఇలా పక్కకు తీసేయండి. పై పైన ఇట్లా మిరపకాయలు తీసుకొని ఓన్లీ మిరపకాయల వరకే ఫ్రై చేసుకోవాలి. ఎందుకు అది తర్వాత చెప్తా. ముందు ఇలా వీటి వరకే ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ఏం చేస్తాను ఏంటి అనేది తర్వాత చెప్తా.
ఇందులోనే కరివేపాకు కూడా వేస్తున్నా. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకటి రెండు ఇలా కొంచెం నల్లగైనా ఏం పర్వాలేదు అనమాట. ఇది మార్చిన కారమే కదా, అట్లా అని మరీ అన్నీ బొగ్గుల్లా కావద్దు. ఒకటి అర నల్లగైతే పర్లేదు. ఇదైతే చక్కగా అన్ని బ్రేక్ఫాస్ట్లోకి వాడుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పునుగులు, బోండాలు అన్నిటిలోకి వాడేయచ్చు. రైస్లోకి కూడా బాగుంటుంది చక్కగా కొంచెం అంత నెయ్యి వేసుకొని తింటే. దీన్ని బాలింతలకు పెడతారనమాట. వాళ్ళు అవి పడితే అవి తినరు కదా, వాళ్ళకి చక్కగా ఈ కారం చేసేసి నెయ్యి వేసి పెడతారు. నెయ్యి కానీ నూనె కానీ వేస్తారు, చాలా బాగుంటుంది అనమాట. అంతే, ఇవి ఫ్రై అయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి మిరపకాయలతో పాటు వేయించలేదు కదా, వీటిని సపరేట్గా వేయించాలన్నమాట. ఈ సీడ్స్ని సపరేట్గా వేయించుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతాయి. నేను మిరపకాయలేమో మాడిపోతాయి, ఇవేమో తొందరగా వేగం అనమాట. అలాగే ఈ కారానికి సరిపడినంత ఉప్పు వేస్తున్నా. ఒకసారి దీన్ని కూడా లైట్గా వేయించుకుందాం. చాలు, సరిపడకపోతే తర్వాత చూసుకొని మిక్సీ పెట్టేటప్పుడు వేసుకోవచ్చు. మనం ముందే ఎక్కువ వేసామనుకోండి అది ఎక్కువైపోతుంది, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. అంతే, ఈ గింజలు కూడా ఫ్రై అయినాయి కదా, స్టవ్ బంద్ చేసేస్తాం. ఇలా అన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి, వెయిట్ చేద్దాం. ఇలా మెదిగిన తర్వాత ఇందులోకి వెల్లుల్లిపాయలు వేసి, ఆల్రెడీ ఇవి పొట్టు తీసాను, వీటిని వేసి ఇంకొక రౌండ్ ఎల్లిపాయలు వేసిన తర్వాత ఇంకొకసారి అంతే. దీన్ని చక్కగా స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుంది. అన్నింటిలోకి బాగుంటుంది అనమాట. కాస్తంత వేడివేడి రైస్లోకి ఈ కారపొడి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒక గాజు బౌల్లోకి స్టోర్ చేసుకుంటున్నాను.
అంతే. దీన్ని నల్ల కారం అంటారు, మాడ్చిన కారం అంటారు. మీకు ఈ మాడ్చిన కారం రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.